ప్రొడ్యూసర్ Sunil Narang చూడటానికి సాదాసీదాగా ఉంటారు, కానీ ఉన్నది ఉన్నట్టు గబుక్కున మాట్లాడేస్తారు. కానీ నైజాం ఏరియాలో మాత్రం తిరుగులేని డిస్ట్రిబ్యూటర్. Tollywood ఇండస్ట్రీలో one of the star producer. అలాంటి ఆయన కుబేరా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పినట్టు సినిమాను ఒక జూదంలానే చూస్తున్నట్టు ఉన్నాడు. అందుకే రిస్క్ చేసి మరి కూలీ తెలుగు రైట్స్ ను ఏకంగా వంద కోట్లకు దక్కించుకున్నాడు. ఇక చాన్నాళ్ల తర్వాత కూలీతో మళ్లీ డబ్బింగ్ సినిమాలకు ఊపు ఎక్కించేలా కనిపిస్తోంది. Rajinikanth హీరోగా Lokesh Kanagaraj తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై మామూలు హైప్ లేదు. పైగా లోకేష్ గత సినిమాలు తెలుగులోనూ హిట్ అవ్వడంతో బిజినెస్ పరంగానూ కొత్త రికార్డులకు తెరతీస్తున్నాడు. కూలీ, జైలర్తో రజనీ కూడా ఫామ్లోకి వచ్చాడు. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఈ చిత్రం పన్నెండు కోట్ల బిజినెస్ చేస్తే నలభై ఐదు కోట్ల వరకు షేర్ వసూళ్లు చేసింది. మధ్యలో వెట్రిమన్ ఫ్లాప్ అయినా కూలీకి డిమాండ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. పైగా కూలీ సినిమాలో Tollywood కింగ్ నాగ్ విలన్గా నటిస్తున్నారు. దీంతో కూలీ తెలుగు రైట్స్ ను ఏషియన్ Sunil Narang ఏకంగా యాభై రెండు కోట్లకు కొన్నట్టు తెలుస్తోంది. దీంతో వంద కోట్లకు పైగా గ్రాస్ వస్తేనే కూలీ తెలుగులో సేఫ్గా గట్టెక్కే ఛాన్స్ ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో వంద కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు చేసిన ఒకే ఒక్క సినిమా కేజీఎఫ్ రెండు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ చిత్రం నూట ముప్పై ఎనిమిది కోట్ల గ్రాస్ వసూళ్లు చేసింది. దీని తర్వాత జైలర్ ఎనభై మూడు కోట్లతో రెండో స్థానంలో ఉంది. మరి ఈ రెండు సినిమాలను మించి కూలీ కలెక్షన్లను సాధిస్తుందా లేదా ప్రొడ్యూసర్ను కోల్పోలేని దెబ్బ కొడుతుందా తెలియాలంటే ఆగస్టు పద్నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ హార్ట్ అటాక్, ఆకస్మిక గుండెపోట్లకు అధిక శాతం కారణం అదేనట. సైక్లింగ్ మంచిదా, రన్నింగ్ మంచిదా? విస్తుపోయే నిజాలు. ప్రియురాలి కరివేపాకు కోరిక తీర్చేందుకు దేశాలు దాటి వచ్చిన ప్రియుడు. ఫ్రిడ్జ్లో వింత సౌండ్స్, వెళ్లి చూడగా గుండె గుభేల్. ఫ్యాటీ లివర్ సమస్య ఉందా? అయితే ఈ పది రకాల ఆహార పదార్థాలు మీకోసమే.